Pancharamalu ఏర్పడడానికి స్కంద పురాణంలో ఇలా వివరించబడి ఉంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి శివుని ఆత్మలింగాన్ని సంపాదిస్తాడు. దీనితో వీరగర్వంతో దేవతలను అనేక రకాలుగా హింసలకు గురి చేయగా దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. శివ పార్వతుల వల్ల కలిగిన కుమారుడు కుమారస్వామి వల్లే తారకాసురుని వధించుట సాధ్యపడుతుందని కుమారస్వామిని యుద్ధానికి పంపుతారు దేవతలు. యుద్ధంలో కుమారస్వామి తారకాసురుని కంఠంలో గల ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే మరణం కలుగుతుందని గ్రహించి ఆ లింగాన్ని ఛేదిస్తాడు. దీనితో తారకాసురుడు మరణిస్తాడు. అలా ఛేదించే సమయంలో ఆ ఆత్మలింగము వేరే 5 ప్రదేశాలలో పడుతుంది. తర్వాత ఆయా ప్రదేశాలలో దేవతలు లింగ ప్రతిష్ఠ కావిస్తారు. కనుక ఈ 5 క్షేత్రాలను Pancharamalu అని పిలుస్తారు.
ఆ లింగాలు పడిన క్షేత్రాలు Draksharamam, అమరారామం, క్షీరారామం, సోమారామం, కుమారభీమారామం.
వీటిలో మొదటిది Draksharamam. Draksharamam తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురంలో ఉంది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ లింగాకారం సగభాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది. ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి Draksharamam అని పేరు వచ్చింది అంటారు. ఈ ఆలయం చాళుక్యరాజైన భీముడు నిర్మించాడని పురాణాలలో చెప్పబడి ఉంది. అనేక పురాణాలలో ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. పూర్వకాలంలో ఎంతోమంది దేవతలు, రాజులు స్వామివారిని దర్శించుకుని తరించారని భీమేశ్వర పురాణంలో చెప్పబడి ఉంది. ఈ ఆలయంలో శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. పంచారామాలలో రెండవదైన అమరారామం గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరంలో వెలిసింది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం 9 అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం 20 అడుగుల ఎత్తుగల విశాలమైన వేదిక మీద నిర్మించబడింది. అమరేశ్వరుడైన ఇంద్రుని చేత ప్రతిష్ఠింపబడి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారు అని పురాణాలలో చెప్పబడి ఉంది. క్షీరారామం.
క్షీరారామం పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో ఉంది. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారట. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. శివుడు తన బాణాన్ని భూమిలోకి వేయగానే భూమి నుండి పాలధార వచ్చిందట. క్షీరం అనగా పాలు. దీని మూలంగా క్షీరపురి అనే పేరు వచ్చింది. అదే క్రమంగా క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందింది. స్వామివారి ఆలయాన్ని 11వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఆలయం 125 అడుగుల ఎత్తులో 9 గోపురాలతో కట్టబడి ఉంది. పంచారామాలలో నాలుగవదైన సోమారామం పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గునిపూడిలో ఉంది. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజుకి గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుతుంది. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి, చంద్రునిచే ప్రతిష్ఠింపబడింది కాబట్టి దీనిని సోమారామం అని పిలుస్తారు. పంచారామాలలో చివరిది ఐదవది అయిన కుమార భీమారామం. ఇది తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ స్వామిని కాలభైరవుడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామాన్ని నిర్మించిన చాళుక్యరాజైన భీముడు నిర్మించారు. ఇక్కడి శివలింగం సున్నపు రాయితో చేసినదిలా ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు.